హలో అండి, అందరికీ నమస్కారము. నిన్న మాట్లాడిన కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడు Mahesh Kumar Goud నిన్న ఒక స్పీచ్ ఇస్తూ తెలంగాణ ప్రజలను, తెలంగాణ గడ్డను తీవ్రమైన విధంగా అవమానించినందుకు తెలంగాణ ప్రజలకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలి. ఈ కాంగ్రెస్ మంత్రులే కానీ ఎమ్మెల్యేలే కానీ ఎవరైనా కానీ ఈ Mahesh Kumar Goud మాట్లాడింది చాలా పొరపాటు. తెలంగాణ ప్రజలను అవమానించే విధంగా మాట్లాడిన స్పీచ్కు చాలామంది తెలంగాణ ప్రజలు వ్యతిరేకత అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు, ఇచ్చే తీరాలి. మనకు ఆంధ్ర వాళ్ళు వచ్చి రైతాంగాన్ని పంటలు పండించే విధానాన్ని తీసుకొచ్చారని ఒక కుట్రపూరితమైన వ్యాఖ్యలు చేయడం అంటూ జరిగింది. ఇది తెలంగాణను, తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ రైతును అవమానించినందుకు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి తీరాలి. ఒక వ్యక్తిని పిసిసి అధ్యక్షుడిగా ఎన్నుకున్నప్పుడు అతను ఎటువంటి వ్యక్తి, ఏ విధమైన ఆలోచనలు అతను కలిగి ఉండాలనేది Congress party కూడా తెలుసుకొని ఉండాలి. మనకు పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆంధ్ర నుండి, గుంటూరు నుంచి, ప్రకాశం డిస్టిక్ నుంచి తెలంగాణకు వచ్చి మన తెలంగాణ రైతులకు పంట పండించే విధానాన్ని నేర్పితే మన తెలంగాణ రైతాంగం నేర్చుకొని పంటలు పండించింది అనే ఇటువంటి కుట్రపూరితమైన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. తెలంగాణ ప్రజలకు ఖచ్చితమైన క్షమాపణలు చెప్పాలనేది ప్రతి ఒక్క రైతాంగం, రైతు కూడా ఖచ్చితంగా వ్యతిరేకించి తీరాలి. తెలంగాణకు ఆంధ్ర వాళ్ళ వచ్చింది మన తెలంగాణకు పంట పండించడానికి కాదు అనే విషయము, అనే నిజాలు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. తెలంగాణ ప్రజలారా, అలాగే ఆంధ్ర ప్రజలారా, ఇది ఇట్లాంటి కుట్రపూరితమైన వ్యాఖ్యలు ఎవరు కానీ, తెలంగాణ ప్రజలే కానీ ఆంధ్ర ప్రజలే కానీ తీవ్రమైన వ్యతిరేకత అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఆంధ్ర నుంచి వెళ్ళి బ్రతుకు తెరువు కోసం మాత్రమే తెలంగాణకు రావడం అంటూ జరిగింది. తెలంగాణ భూములు సారవంతమైన భూములు, అక్కడ వాళ్ళు మనుగడ సాగించలేకనే, వాళ్ళు బ్రతకలేని పరిస్థితిలో మాత్రమే తెలంగాణను ఆశ్రయించి ప్రతి ఒక్క పల్లెలో, ఒక్కొక్క పట్టణాలలో వాళ్ళనేది ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేసుకొని మా దగ్గర భూములు తీసుకొని కౌలుకు వ్యవసాయం చేసుకొని బ్రతికారనేది నగ్న సత్యం అనేది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ. మీరు పంతొమ్మిది వందల ఇరవై మూడులో వస్తే మాకు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోనే తెలంగాణలో విపరీతమైన పంటలు అనేది ఉన్నాయనేది కూడా గ్రహించుకోవాలి. మాకు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోనే ఆజంజాహి మిల్ అనేది ఏర్పాటు చేసుకోవడం అంటూ జరిగింది. అదే నిజాం ప్రభుత్వంలో ఏడవ రాజైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మొట్టమొదటి కొడుకైన ప్రిన్స్ అజాం జాహి పేరు మీద ఈ మిల్ అనేది ఏర్పాటు చేసుకోవడం అంటూ జరిగింది. తెలంగాణలో అత్యధికంగా వ్యవసాయం అనేది అప్పట్లోనే జరిగిందనేది వాస్తవము. మనకు ఈ రైల్వే స్టేషన్ దగ్గరలో, వరంగల్లో ఉన్న రైల్వే స్టేషన్ దగ్గరలో ఈ ఆజంజాహి అనేది మిల్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ దిగుబడి, పత్తి దిగుబడి అధిక మొత్తంలోనే పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోనే ఉన్నదన్నది వాస్తవం అనేది Congress party నాయకులు ఎవరైనా గ్రహించుకోవాలి. ఇది దాదాపు ఆరు దశాబ్దాలుగా పాటుగా ఈ ఆజంజాహి మిల్ అనేది నడిచింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇది బెంగళూరులో ఉన్న శాఖకు అప్పచెప్పడం అంటూ జరిగింది. దాదాపు
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు.
వరకు ఆరు దశాబ్దాల పాటుగా ఈ మిల్ అనేది రన్నింగ్లో ఉండే చివరికి పంతొమ్మిది వందల తొంభైలో ఈ మిల్ అనేది మూతపడ్డది. దాదాపు రెండు వందల ఎకరాలలో విస్తీర్ణంలో ఈ మిల్ అనేది ఉన్నది. పదివేల ఏకంగా పదివేల మందికి కార్మికులకు ఈ మిల్లు ద్వారా చాలా మందికి పని అనేది కల్పించడం జరిగింది. అది నిజాం ప్రభుత్వంలోనే ఆ కాలంలోనే తెలంగాణలో విపరీతమైన దిగుబడి ఉన్న కారణంగానే ఇక్కడ ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. అది ఆంధ్ర ప్రజలు కూడా గ్రహించగలరు. ఇది ఖచ్చితంగా Mahesh Kumar Goud గారు కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడు తెలంగాణ ప్రజలకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలనేది ప్రతి ఒక్క రైతు, తెలంగాణ రైతు కోరుతున్న ఏకైక విషయం అని తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల లోపల తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి తీరవాలి. లేకుంటే విపరీతంగా రైతులు అనేది రోడ్డు మీదకి వస్తారు. మీకు తగిన శాశ్వతంగా తగిన బుద్ధి అనేది చెప్పే తీరుతారనేది కాంగ్రెస్ నాయకులకు ఇది ఒక విధానం అనేది చెప్పుకోవచ్చును. గ్రహించండి.